Praise the Lord. యేసుక్రీస్తు నామమున స్వస్థతలను, కార్యసిద్ధి నెరవేర్పుల కోసం ప్రార్థించుచు మరియు ఉపవాస ప్రార్థన చేసే దేవుని జనాంగమా, జనవరి మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో మొదటి శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. ఆమేన్. యేసయ్య నామమున అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అధికంగా అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు నరరూపిగా ఈ భూమి మీద సువార్త ప్రకటించుచు వివిధ ప్రాంతాలలో సంచరించుచు ఉన్న సమయంలో ఎవరైతే నిజంగా సమీపంగా ఉండి స్వస్థతలు కోరుచున్నారో వారికి నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వాగ్దానం చేసిన మీదట వారికి స్వస్థత వచ్చి సంతోషగానములతో స్తుతించేవారుగా చేసేవారు. ఏ రోగికైనను ఏ అవసరతలో ఉన్నవారైనను మొదట ఆయన యందు విశ్వాసము కలిగి ఉండి ఆయనను అంగీకరించాలి. అప్పుడు ఆయన వారి హృదయ ఆలోచనలు ఎరిగి సిద్ధంగా ఉన్నారా లేరా అని గ్రహించి వారి విశ్వాసం వైపు చూచుచూ ఆయన జాలిపడే విధంగా తమ హృదయాలను కరిగించుకోవాలని నిరీక్షణ సమయం ఇస్తారు. ఆ సమయం వరకు మనం ఓపిక సహనం కలిగి ఉండాలి. అంతేగాని నాకెందుకు ఇవ్వవు, నీకే ప్రార్థిస్తున్నాను కదా అని నింద వెయ్యకుండా కేవలం నీకు ఇష్టమైతేనే నన్ను స్వస్థపరచు అని భారం వెయ్యాలి. ఇక్కడ కుష్ఠరోగి నా కుష్ఠరోగం స్వస్థపరచుము ప్రభువా, నా శరీరము నా హృదయం పాపం వంటి చెత్తతో పేరుకుపోయింది, దానివల్లనే ఈ భయంకర రోగం నాకు అంటినది, ఈ రోగము నుండి నన్ను విడుదల చేయమని వేడుకొనెను. నన్ను శుద్ధిని చెయ్యుము అని మోకాళ్ళు వేసి కన్నీటితో బ్రతిమాలుకొనెను. రోగి యొక్క దీనత్వమును చూసిన యేసయ్య వెంటనే కుష్ఠరోగి వైపు చేయి చాచి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడివి కమ్మని మాటను సెలవిచ్చినారు. తక్షణమే వారి కుష్ఠరోగం వదిలిపోయి శరీరము పరిశుద్ధత ఆవరించుకుని శుద్ధుడైనాడు. స్వస్థపరుడైన ఆ శుద్ధుడికి మోషే నియమించిన కానుకను దేవాలయంలో సమర్పించమని యేసుక్రీస్తు కరాఖండిగా చెప్పినారు.
కావున ఆయన స్వస్థతలను, కార్యసిద్ధులను పొందిన వారంగా దేవునికి సాక్షులమై ఉండి దేవాలయంలో కృతజ్ఞతాపూర్వకమైన కానుకలను చెల్లించుచు సంపూర్ణ స్వస్థతలతో జీవితకాలమంతయు యేసుక్రీస్తు సన్నిధిలో సజీవులంగా నిలిచి ఉందుంగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
యేసు నామము కంటే ఏది గొప్ప, యేసు నామము కంటే ఏది? పాపాలు హరించియున్న నేడు పాపాలు హరించుచున్నా.
పాపాలు హరించియున్న నేడు పాపాలు హరించుచున్నా.
కుష్టు రోగము మాన్పియున్న నేడు కుష్టు రోగము మాన్పుచున్నా.
కుష్టు రోగము మాన్పియున్న నేడు కుష్టు రోగము మాన్పుచున్నా.
యేసు నామము కంటే ఏది గొప్ప, యేసు నామము కంటే ఏది?